హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? ఇవాళ అయితే నేను నువ్వుల చారు చేశానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ముందుగా అయితే నువ్వులు ఫ్రై చేసుకున్నవి కొన్ని మిక్సీ జార్లో తీసుకోవాలండి. అందులోనే పచ్చి ఉల్లిగడ్డ, మళ్ళీ పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా వేసి బా మిక్సీ పట్టుకోవాలండి. అది మిక్సీ పట్టుకున్న తర్వాత అది ఒక గిన్నెలో వేసి అందులోనే అందులోనే సాల్ట్, ఆనియన్స్ వేసి దాన్ని బాగా కలపాలండి. కలిపిన తర్వాత అందులోనే చింతపండు వాటర్ అండి, చింతపండు వాటర్ అందులోనే పోసి బాగా కలపాలండి. కలిపేసి కలిపిన తర్వాత దాన్ని అయితే పోసి పెట్టుకోవాలండి. పోసి పెట్టుకొని పోసి పెట్టుకొని ఆ పోసు అనేది ఇక్కడ చారులో పోసేయాలండి.
దొడ్డు బియ్యంతో ఫిల్టర్ వస్తుంది.
చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది.
అడగాల.
మీరు ఒకసారి ట్రై చేయండి. ఇదైతే కిచిడి అన్నంలోకి అయితే ఇంకా చాలా బాగుంటుందండి. పాలకూర కిచిడి, క్యారెట్ కిచిడి, ఇలా ఏ కాంబినేషన్ అయినా చాలా బాగుంటుంది. వైట్ రైస్లోకైనా కూడా చాలా బాగుంటుందండి. నేనైతే పచ్చిదే అలా తాగేస్తాయి ఈ చారు చేసినప్పుడు అయితే. చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you అండి.